వైఎస్ఆర్సిపి నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులు అదేవిధంగా ఎమ్మెల్యేలు నాయకులు కౌన్సిలర్లు సర్పంచ్లు జెడ్పీడీసీలు ఎంపీపీలు మరి ఈరోజు ప్రేమతో అభిమానంతో శిల్పా కుటుంబం మీద వైఎస్ఆర్సిపి అభిమానంతో జగనన్న మీద అపారమైన నమ్మకంతో విచ్చేసినటువంటి మీ అందరికీ నమస్తే మహాదేవులు ఆట మొదలైంది ఆట కబడ్డీ కాదు ఖోఖో కాదు క్రికెట్ కాదు ఈరోజు పాకిస్తాన్ ఇండియా ఏదైనా కానీ కూడా ఈరోజు ఫుట్బాల్ ఆట కావచ్చు క్రికెట్ ఆట కావచ్చు కోడి కావచ్చు నేను ఒకటే చెప్తున్నా మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి యొక్క ఆలోచనతో మీ అందరి ప్రేమాభిమానాలతో తప్పకుండా శిల్పా జెండా మరొకసారి ఎగరబోతుంది అది వైఎస్ఆర్ శిల్ప ఈరోజు కొంతమంది ఆవుకురావు మరి ఈరోజు మాట్లాడుతున్నారు ఊరు విడిపిస్తారట ఆ నుంచి పాలదోతారట అందరూ మాట్లాడే వాళ్ళు ఎక్కడ ఒక్కసారి ఒక్కసారి కోరుతున్నా ఏ పార్టీలో ఉన్నావు ఎవరి దగ్గర ఉన్నావు నేర్చుకున్నావు మాట్లాడడం మాట్లాడమంటే ఒక్క విషయం పడతారు బిడ్డ తెలియని కాదు నాకు విద్య నేను అన్ని చూసి అంతమంది నాయకులు చూసి వచ్చిన వాడిని పూర్తిగా తిరగకపో మంచి చెడ్డకు చెడ్డ ఈరోజు మహానుభావుడు పివి నరసింహరావు ప్రధానిగా వచ్చినటువంటి అదే విధంగా పెద్దలు గౌరవనీయులు నీలం గారు రాష్ట్రపతిగా వచ్చినటువంటి గడ్డ ఎట్లా మాట్లాడనో తెలియకపోతే తెలుసుకోమని కోరుతున్నా దయచేసి మాట్లాడేటప్పుడు నోటు అదుపులో పెట్టుకోండి దయచేసి ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లే హుందాగా రాజకీయాలు చేద్దాం హుందాగా మాట్లాడదాం ఎలక్షన్ వస్తే ఒక రాజకీయం ఎలక్షన్ లేకపోతే ఒక రాజకీయం కాదు మాకు చేతులైంది ఒకటే పది మందికి సహాయం చేయడం పది మందికి అండగా నిలబడడం నన్ను నమ్ముకున్న వాళ్ళకున్న తెలుసు తప్పటి తెలియదు అని చెప్పి తెలియజేస్తున్నా మరి అదేవిధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది నేను వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి అభిమానంతో మీ అందరి ప్రేమతో ఈ రోజు మా కుట్ట పోయిన అయినారు ఈ రోజు నాకే ఆ రోజు ఎమ్మెల్యే చేసినా నన్ను మంత్రిగా చేసినా నా బిడ్డను ఎమ్మెల్యేగా చేసినా అది మీ యొక్క అండా దండలే మీ యొక్క రుణం ఇవ్వడం మీ అందరి ఆశీర్వాదంతో పైకి వచ్చాము నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు చాలా మంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు అందులో ఇది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కావాల్సినటువంటి సభ కాబట్టి మరి నాలుగు శంభు ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి వచ్చినాం శిల్పాల సేవా సమితి స్థాపించినాం నందిరహిత సమాజం స్థాపించినాం ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నిలబెట్టకుండా ఓడినా గెలిచిన మీ అందరి ఆశీర్వాదంతో నడుపుతున్నాం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను ఛాలెంజ్ ఇస్తున్నా ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో శిల్ప కుటుంబం ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి తీసుకుందంటే ఈ రోజు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మా కుటుంబాన్ని ఎమ్మెల్యే కూడా ఒకటే చెప్పిన రవి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు నేను పిలిచిన వ్యాపారాలు చేయండి కష్టపడింది మనం ఈరోజు రాజకీయాలు చేయలేం ఒకరు కష్టపడాల్సిందే ఒకరు రాజకీయం చేయాల్సిందే నీకుండటువంటి మరి ఈరోజు నీ పేరు మీద ఇంట్రెస్ట్ చెప్పమని అడిగిన రాజకీయాల వ్యాపారమా భార్య భర్తను ఇద్దరు పిలిచి అడిగినా నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ అన్నారు ఒకటే కండిషన్ మీద పంపించిన ఈ నీకు ఇబ్బంది పడి ఏ రోజైనా కష్టం ఇచ్చి ఎవరి దగ్గరైనా చేయి చాపాల్సిన వచ్చినప్పుడు అదే రోజు రాజీనామా లెటర్ పెట్టుకుని ఇంటి దగ్గర కూర్చోమని చెప్పినా ఒక్క రూపాయలు చాపాల్సిన అవసరం లేదు శిల్పా అమౌంట్ బతికినంత వరకు ఒక్క రూపాయలు తీసుకునే కుటుంబం కాదు కాదు అని చెప్పి చేస్తూ మరొకసారి చెప్తున్నా దయచేసి నేను ఎవరినో మాట్లాడడానికి మాట్లాడడం అన్ని చూసి వచ్చిన వాళ్ళం అన్నీ ఇరిగిన వాళ్ళం అన్ని ఇబ్బందులు చూసిన వాళ్ళం ఎక్కడ కూడా ఈ రోజు వరకు మాకు ఇచ్చిన దాంట్లో రూపాయి ఇస్తే అందులో ఇరవై ఐదు పైసలు ఖర్చు పెట్టాలా మీరందరూ అనుకుంటారు శిల్పమో రెండుకి ఎవరైనా వేల కోట్లున్నాయేమో వందల కోట్లున్నాయేమో అని నేను ఒకటే చెప్తున్నా కానీ శిల్ప వంద రూపాయలు ఇస్తే భగవంతుడు తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టే భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి కూడా తెలియదు నేను ఒకటే చెప్తున్నా ఈ రోజు మా బిడ్డను రవిచంద్ర కిషోర్ రెడ్డిని మరొకసారి ఎమ్మెల్యే కల్పించడానికి ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళకి సంబంధించి మొత్తం మీ అందరి కావాలి మీ ఆశీస్సులు కావాలి మీ యొక్క ప్రేమ కావాలి మీ అందరి ఆశీస్సులతో మీ అందరి అభిమానంతో మరి మీ బిడ్డను ఒక్కసారి ఆశీర్వదిస్తారని మరొకసారి ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తారని తప్పకుండా చేయడానికి అన్ని రకాలుగా మీరు ఉపయోగపడతారని అదే విధంగా మీ ఆశీస్సు ఎప్పుడు మా కుటుంబానికి ఉండాలని ఆ భగవంతుని అల్లాని అని కోరుతూ ఇద్దరితో వినిపిస్తున్నా జై జై జయ జై వైఎస్ఆర్ జై వైఎస్ఆర్